28 సంవత్సరాల నుంచి మెడికల్ ఫీల్డ్ సార్. నేను ఫస్ట్ 96 నుంచి నిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్లో ఉన్నాను. ఆ తర్వాత రాజమండ్రి ప్రముఖ హాస్పిటల్లో ఉండడం జరుగుతుంది. నేను ఎలాంటి ఆపరేషన్స్ అయినా సరే గవర్నమెంట్ సహాయం నుంచి లివర్ మార్పించగలను. గుండె, లంగ్స్, హార్ట్ ఎలాంటి ప్రాబ్లం అయినా ట్రాన్స్ప్లాంటేషన్తో సహా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, వైట్ కార్డు ఉన్నా లేకపోయినా గవర్నమెంట్ సీఎం నుంచి నేను చేస్తాను. గత 28 సంవత్సరాలు మెడికల్ ఫీల్డ్ సార్. నేనేంటంటే వాల్టన్లో సార్ చెప్పారు, మా కేవీఆర్ సార్ జేసీ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది గత 1 ఇయర్ కిందట. సార్ చెప్పారు కానీ నేను మెడికల్ ఫీల్డ్లో ఉండే బేగా తీసుకోలేకపోయాను. కానీ సరే ట్రై చేద్దామని చెప్పేసి మా అమ్మమ్మ గారికి HCV problem ఉంది. మా హాస్పిటల్లో కార్డియాక్ స్ట్రోక్ వస్తే జాయిన్ చేశారు. యాంజియో చేసేటప్పుడు స్క్రీనింగ్ టెస్టులు ఉంటాయండి, HBS, HCV, HIV. ఆ మూడాటిలో HCV problem ఉందని చెప్పేసి సార్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ కుదరదు మీకు, హైదరాబాదు AIG హాస్పిటల్కి వెళ్ళమని చెప్పి చెప్పారు. అయితే నేను అప్పుడే సార్ వాళ్ళు జేసీ రెడ్డి గారు చెప్పారు, HCV పేషెంట్కి అయితే హైదరాబాద్లో నేను చాలా మందికి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. కానీ అది లక్షల్లో అవుతుంది, వాళ్ళైతే లేని వాళ్ళు సార్, వాళ్ళది అమలాపురం, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వైడల్లో టెస్ట్ చేసి ఇచ్చాను, 58 లక్షలు ఉన్నది. కరెక్ట్గా 1 ఇయర్కి 3,05,000 ఉందండి వాళ్ళకి. అంత వైరల్ లోడ్ తగ్గడానికి లక్షలు ఖర్చు పెట్టాలి వాళ్ళు. ఎందుకంటే ఒకే ఒక ఇంజక్షన్ వారానికి 2 సార్లు చేస్తారు, 75,000 అది. అంటే ఫస్ట్ చేసేటప్పుడు కూడా 2 లక్షల రూపాయలు మొత్తం బాడీలో ఉన్న టెస్ట్ అన్ని చేస్తారు. అది చేసినప్పుడు కూడా ఆ ఇంజక్షన్ ఇచ్చే ముందు కూడా చాలా సీరియస్ అని చెప్తారు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అంత ఎఫెక్ట్ లేకుండా వాల్టెన్ VR4 ద్వారా 1 ఇయర్కి నార్మల్గా అయిపోయింది ఆవిడకి. వైరల్ లోడ్ HCV అయితే తగ్గదు, వైరల్ లోడ్ అయితే నార్మల్ అయింది. Thank you, thank you Volten KVR సార్కి, జేసీ రెడ్డి సార్కి ధన్యవాదాలు. ఈ యొక్క వాల్టెన్ కంపెనీని పరిచయం చేసేందుకు జీవితాంతం కూడా రుణపడి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you all of you.